వ్యూవర్స్కు, ప్రజలకు మేము చెప్పబోయే శుభాకాంక్షలు తెలుపుతూ, గతంలో 9.5 సంవత్సరాల్లో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు మాట్లాడిన మాటల మీద కానీ, ఇప్పుడు మాట్లాడబోతున్న ప్రస్తుత ముఖ్యమంత్రి కానీ ఇద్దరు కూడా సభ్యతగా మాట్లాడి ఉండి ఉంటే బాగుండేది. కానీ కొద్దిగా దూకుడు తగ్గించుకుంటే రేవంత్ రెడ్డి గారికి మంచిదని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా కేసీఆర్ అనే వ్యక్తి ఇప్పుడు చెప్తా అన్నాడు ప్రజల దగ్గరికి పోయి, నేను ఇలా మాట్లాడొచ్చా, పేగులు పీకచ్చా, గుడ్లు పీకచ్చా అని ప్రజలను అడుగుతున్నాడు. నువ్వు ప్రజలను హింసించినప్పుడు లేదా ప్రజాసంఘ నాయకులను హింసించినప్పుడు, జైల్లో పెట్టినప్పుడు నీకు అప్పుడు ఏమీ గుర్తు రాలేదా నీకు కూడా అదే జరుగుతుందని? అప్పుడు నీవు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు కాబట్టి నువ్వు ఏది చేసినా చెల్లుతుంది అనుకున్నావు. ఇప్పుడు అదే పరిస్థితి, నీవు ప్రతిపక్షం పోయినావు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే టైప్లో మాట్లాడుతూ ఉన్నారు. అది మాట్లాడేదాన్ని మేము సమర్థించం, కానీ ముఖ్యంగా నీకు పాలాభిషేకము, పొగడ్తలు, భజన చేసే వాళ్ళకే నువ్వు మంచి మంచి పదవులు ఇచ్చినావు. రియల్గా తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళు కానీ, ఆదర్శవంతులకు కానీ, బీద వాళ్ళకు కానీ ఎవరికి లేదు. నీ కార్యకర్తల్లో కూడా కేసీఆర్ అంటే జిందాబాద్ తప్పెట్లు కొట్టే వాళ్ళకే నువ్వు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఒక అంశం మనం చెప్పబోతున్నాం ఈరోజు. ముఖ్యంగా 9, 9.5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒక వైఎస్ గారు ఇచ్చినటువంటి అసైన్మెంట్ ల్యాండ్స్కు మైనింగ్ జోన్ వచ్చిన తర్వాత డబ్బులు ఇవ్వమంటే ఒకే ఒక కారణం, ఆయన ఇచ్చాడు కాబట్టి నేను ఇవ్వను అనేటువంటి పద్ధతిలో 10 సంవత్సరాలు, 9 సంవత్సరాలు టైం పాస్ చేసాం. దాన్ని మేము వివిధ పద్ధతుల్లో తీసుకెళ్ళి సీఎం ఆఫీస్కు, ఎస్సీ చీఫ్ సెక్రటరీకి, వాళ్ళకు వీళ్ళకు పెడితే మీ దృష్టికి వచ్చిన తర్వాత మీరు ఏం చేశారు? ఇచ్చినట్టు ప్రకటిస్తూ అన్నీ చేస్తాం, ఓట్లు మాకే గుద్దండి అని చెప్పి మీరు చెప్పుకొని మీరందరూ కూడా బీఆర్ఎస్ కార్యకర్తలకు ఒక 10 మందికి ఇచ్చి, ఇంకా మిగతా వాళ్ళందరికీ గుండు సున్నా పెట్టి వాళ్ళతోటి పాలాభిషేకం చేపించుకున్న ఘనత మీకే దక్కుతుంది. పాలు అనేటువంటిది సేకం చేపించుకున్న దేవుళ్ళకు శివులకు చేసుకుంటారు. You are a not దేవుడు, you are a common man అనేటువంటిది నువ్వు మర్చిపోయి నీవే దేవుడు అనుకున్నావు, నువ్వే చంద్రశేఖర్ దేవుడు అనుకున్నావు. కానీ ఇప్పుడు దేవుడు కాలేదు. ఇప్పుడు నువ్వు ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చిన వీరుడివియే, అది గుర్తుపెట్టుకుంటారు ప్రజలు. కానీ నువ్వు ఇష్టం వచ్చినట్టు బుక్కుకుంటూ ప్రతి దాంట్లో కమిషన్ దబ్బడం ఎవరు కూడా ఒప్పుకోలేదు ప్రజలు. కాబట్టి నీకు కీలు చూసి వాత పెట్టారు. అదేవిధంగా పత్రిక వాళ్ళని ఏ విధంగా హింస పెట్టావు, వాళ్ళందరూ కూడా ఒకటైపోయి నీ మీద చెడుగా రాయడం మొదలుపెట్టారు. నువ్వు చెడు, ప్రభుత్వంలో మందులు లేవు, లేదా అది జరుగుతుంది ఇది జరుగుతుంది చెప్తే కూడా నాకు ఎవ్వరు కూడా ఎదిరించి ప్రభుత్వ లోపాలు మాట్లాడొద్దు. పేపర్ ముందర పెట్టుకొని ఇలా పేపర్లో నీ గురించి వార్తలు వస్తే వాడు ఎవడు రాసినాడో వాడిని జైల్లో వేయించారు. ఎంత దుర్మార్గమైనటువంటి చర్యలు చేసినటువంటి నీవు ప్రపంచంలో నియంతల కంటే అందరికంటే ప్రపంచంలోనే, నాట్ తెలంగాణ, ప్రపంచంలోనే నీవు ఒక నియంతవు. నమస్తే, thank you very much.